ఫోటో తీయవా?
ఆల్రెడీ మీకు మీ గురించి చెప్పడం జరిగింది.
మహిళల నేను కూడా ఉంటా.
సంఘం యొక్క నేషనల్ జాయింట్ సెక్రటరీగా ఉన్నారు.
ఫోటో దించు. ఓకేనా?
మేము గత ఆరు నెలల నుంచి, అంటే ఈ సంఘానికి నవంబర్లో ఎలక్షన్స్ నిర్వహించడం జరిగింది. ఆ ఎలక్షన్స్ ప్రారంభానికి ముందు నుంచే, అంటే ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చిన నాటి నుంచి కూడా రెండు రాష్ట్రాల్లో కూడా మాతో పాటు పర్యటిస్తూ ఆ ఎలక్షన్స్లో పోటీ చేసే విధంగా రాజ్యాంగంలోని మూడు వందల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది ఆర్టికల్స్ ఏవైతే ఉన్నాయో ఈ యొక్క ఎలక్షన్ సంబంధించి ఎలక్షన్స్ని సజావుగా నిర్వహించడం కోసం, అదేవిధంగా ఎలక్షన్స్లో పోటీ చేసే విధంగా అనేక ప్రాంతాలకు వెళ్ళి ఈ యొక్క సభ్యులందరినీ కూడా ఎంకరేజ్ చేసే కార్యక్రమంలో మమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు, మాతో పాటు పర్యటిస్తున్నందుకు ఎంతో మందికి ఈ రోజున వారు స్ఫూర్తిగా నిలబడుతూ రిటైర్డ్ అయిపోయినప్పటికి కూడా, అంటే ఈ ఏజ్లో కూడా ఏజ్ చెప్పొద్దు అంటే ఎందుకంటే ఏజ్ చెప్పట్లేదు, సెవెంటీ ప్లస్ ఝాన్సీ గారికి తమ్ముడు అవుతారు ఆయన వరసకి.
మా తమ్ముడు గారే, మా తమ్ముడు గారే.
కాబట్టి వారు ఇప్పుడు కూడా ఈ సమాజానికి ఏదో ఒకటి చేయాలి అని చెప్పేసి ఎంతో మహోన్నతమైన ఆశయంతో, ఈ మహోన్నత ఆశయము బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయంతో సమానంగా మేము భావిస్తూ, వారిని ఒక గురువుగా మేము భావిస్తూ వారి యొక్క అడుగుజాడల్లో ఈ రోజున ముందుకు వస్తా ఉన్నాం. వా వారు యువకులుగా ఉన్నప్పుడు అనేక సంఘాల్లో పనిచేసిన అనుభవం కూడా ఉంది. వీరు సోషల్ డిపార్ట్మెంట్లో సూపరింటెండెంట్గా ఒక గెజిటెడ్ హోదాలో ఎదిగి చక్కగా వారి పిల్లల్ని చదివించి ఒక ఉన్నత స్థాయికి తీసుకొచ్చి ఈరోజు ఎన్నో గుప్త దానాలు, అంటే ఎవరికి తెలియకుండా రహస్యంగా అనేక దానాలు చేస్తూ ఆ యొక్క దానాలు విద్యాపరంగా వైద్యపరంగా అనేక మందికి సేవలు అందిస్తున్నందుకు గారు ఈ సందర్భంగా వారికి సన్మానం చేస్తూ మీ అందరి కరతాళంతో వారిని అభినందిస్తా ఉన్నాం.
పిల్లల చదువులు గిదువులు అన్నీ అయినాయి.
Thank you thank you. తర్వాత తర్వాత అదే అదే విధంగా అదే విధంగా రాములు గారు, అరే రా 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 ఒక నిమిషం. అరే రా రా మనం తీసుకురండి, మనం తీసుకురండి. రాము రాము మీరు వెళ్ళకపోతే రారు, మీరు వెళ్ళాలి కాన్ఫరెన్స్ వాళ్ళు. మా అన్నయ్య మా అన్నయ్య తీసుకురండి తీసుకురండి. పాలపర్తి అమ్మాయిలు పిలవాలి.
ఎప్పుడు ఎక్కడ రాలేదులే.
అరే రా, లేదా పాలపర్తి అమ్మాయి చేసింది మరి పిలవడానికి.
Thanks అండి.
ఓకే, స్టార్టింగ్ దయచేసి.